హలో అండి, వెలంకిని అని చెప్పాం కదా, అక్కడ ఉన్న చర్చెస్ మొత్తం చూపిస్తాను. చాలా బాగుంటుంది, విజిట్ చేయండి మీరు కూడా. ఎంట్రన్స్ అండి ఫస్ట్. చాలా ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నైట్ టైము షూట్ చేసాం మొత్తం. ఎంత చక్కగా ఇవి ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క బ్యూటిఫుల్గా ఉంటుంది చర్చెస్. ఈ చర్చ్ చూడండి, చాలా బాగుంది బయటికి. అలాగే ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి ప్లేసెస్. ఇప్పుడైతే వాయుగుండం అంటున్నారు కాబట్టి ఇక్కడ బాగా వాన పడుతుంది. ఇదైతే ఎవరైనా ఇసుకలో నడవాలనుకుంటే నడుస్తారండి మోకాళ్ళ మీద. వర్షం పడి ఇసుక అంత గట్టిగా ఉంది. ఈ చివరి నుంచి చాలా ఉంటుందండి. మనం ఈజీ అనుకుంటాం కానీ చాలా పొడవు ఉంటుంది. కానీ మనం అనుకున్నది మాత్రం జరుగుతుందండి. ఎవరి నమ్మకం వారిది కదా. మీరు కూడా ఎప్పుడైనా తమిళనాడు స్టేట్ వెళ్తే ఈ వెలంకిని వెళ్ళండి, మీకు కూడా చక్కగా బాగుంటుంది. బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. అందరూ వెళ్ళొచ్చు. చర్చ్ నైట్ టైం చాలా బాగుంది.
ఈ చర్చ్ అయితే తమిళనాడు దాటిన తర్వాత వెలంకిని అండి. చూసారు కదా, మేము అలా రెడీ అయ్యి చక్కగా ఇలా చర్చిలు మొత్తం తిరుగుతున్నాము. అలాగే పాండిచ్చేరి కూడా దాటాలి. పాండిచ్చేరి కేంద్ర పాలిత ప్రాంతం కాబట్టి మన కేంద్రపాలిత ప్రాంతాల్లో పాండిచ్చేరి, యానం, పాండిచ్చేరి కూడా దాటేయాలండి. కానీ వెళ్ళినందుకు చాలా యూజెస్ ఉంటుంది. బ్యూటిఫుల్ ప్లేసెస్, సీనరీస్, అలాగే అక్కడ ప్రశాంతమైన వాతావరణం మీ అందరికీ నచ్చుతుంది. విజిట్ చేయండి తప్పనిసరిగా. మేము ఇలా రెడీ అయ్యి చక్కగా చూసుకుంటూ వెళ్తున్నాము చర్చిలోకి. అలాగే బీచ్కి వెళ్ళాము. బీచ్ ఎందుకంటే ఎవరు దిగనివ్వట్లేదు పోలీసులు, వాయుగుండం అన్నారు కాబట్టి మామూలుగా అలా నుంచొని చూసేసి మండే అది మార్నింగ్ వెళ్దామని ఇలా ఫోటో తీసాము. అలాగే ఇక్కడ చేపలు కూడా అది కారము అది సాల్ట్ అన్నీ రాసేసి ఫ్రై చేసి ఇస్తారండి. కాకపోతే అసలు ఏం బాగోదు టేస్ట్, స్మెల్ కూడా బాగోదు. కానీ తింటారు జనాలు, వాళ్ళకి ఎలా నచ్చుతుందో తెలియదు. కానీ చూసారు కదా ఎలా ఉన్నాయో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.